ఒక విమానం సముద్రంలో పడిపోయింది. అందులో ఆరు మంది ఇంకా బతికే ఉన్నారు. రెస్క్యూ టీం దగ్గరకి వచ్చేసరికి వాళ్లు అరిచి దగ్గరకి రావద్దని చెప్పారు. ఒక రెస్క్యూ పర్సన్ ఆశ్చర్యంగా వెనక్కి చూశాడు, కాని ఏమీ కనిపించలేదు. వెంటనే ఏదో లాగేసింది. ఒక షార్క్ పైభాగం దగ్గరకి వచ్చి మనుషులని తింటోంది. లోపల కూర్చున్న వాళ్లు భయంతో వణికిపోయారు. శబ్దం ఆగిన తర్వాత కిటికీ బయట చూశారు. రెస్క్యూ పర్సన్ కాలు మాత్రమే మిగిలి ఉంది. ఒక మనిషికి గుర్తొచ్చింది మరొక డైవర్ కూడా ఉన్నాడని. చాలాసేపు ఎదురు చూశారు, కాని ఎవరూ రాలేదు. అప్పుడు వాళ్లకి అర్థమైంది రెండో డైవర్ కూడా చనిపోయాడని. రెస్క్యూ టీం పని పూర్తి చేయలేకపోయినా ఆక్సిజన్ ట్యాంకులు మాత్రం ఉన్నాయి. ఒక మహిళ ధైర్యంగా నీళ్లలోకి దిగింది. నీళ్లు బాగా మురికిగా ఉండటంతో ఏమీ కనిపించలేదు. కొంచెం ముందుకి వెళ్లాక ఆమెకి డైవర్ లోపలే ఉన్నాడని నమ్మకం వచ్చింది. ఆమె బాయ్ ఫ్రెండ్ ఆనందంతో పొరపాటున నీళ్లలో పడిపోయాడు. అందరూ భయపడి వెంటనే లాగడానికి ప్రయత్నించారు. శబ్దం విన్న షార్క్ దగ్గరికి వచ్చింది. వారు అతడిని లాగి బయటికి తీశారు, కాని అప్పటికే షార్క్ అతని కాలిని సగం తినేసింది. అదృష్టవశాత్తు ఒక ఓల్డ్ లేడీకి కొంత మెడికల్ జ్ఞానముంది. ఆమె సీటు బెల్ట్తో రక్తస్రావం ఆపింది. కాని గాయం చాలా పెద్దది కాబట్టి త్వరగా చికిత్స అవసరం. అప్పుడే క్యాబిన్ క్రూ మెంబర్ గుర్తు చేశాడు ఒక ప్రయాణికుడు స్విమ్మర్ అని, అతని లగేజీలో ఏదైనా ఉపయోగకరమైన వస్తువులు ఉంటాయని. ఆ మహిళ లగేజీ భాగం వరకు ఈదింది. అక్కడ ఒక మూలలో బ్యాగ్ దొరికింది. అకస్మాత్తుగా ఒక ఆక్టోపస్ వెళ్లి ఆమెను భయపెట్టింది, కాని ఆమె బ్యాగ్ తీసుకుంది. అందులో నాలుగు డైవింగ్ సూట్లు, మాస్కులు ఉన్నాయి. ఆమె బాయ్ ఫ్రెండ్కి చెప్పబోతే అప్పటికే అతను ఊపిరి ఆపేశాడు. ఇంతలో విమానం ఇంకా కిందకు దిగిపోతోంది. ముందు భాగం విరిగి కిందకి పడబోతోంది. కేబిన్లో నీళ్లు వేగంగా నిండుతున్నాయి. వెంటనే బయటకి వెళ్లాల్సిన టైం వచ్చింది. వారు డైవింగ్ సూట్లు వేసుకున్నారు. ఆ ఓల్డ్ లేడీ మాత్రం మిగతావారికి సూట్లు ఇచ్చి తన మనవరాలిని చూసుకోవాలని కోరింది. ఆ తర్వాత ముందు భాగం విరిగి సముద్రం లోతుకి పడిపోయింది. కేబిన్ దాదాపు నిండిపోయింది. మహిళ మొదటగా ఈదింది. కాని షార్క్ ఎదురుపడింది. వెంటనే ఆమె లైఫ్ జాకెట్ తెరిచి బుడగలు వదిలింది. వాటిని చూసి షార్క్ దూరమైంది. ఇంతలో మిగతావారు కూడా నీళ్లలోకి దూకారు. ఓల్డ్ లేడీ మాత్రం లోపలే కూర్చుంది. తన భర్త ఇచ్చిన జ్ఞాపకం చేతిలో పట్టుకుని చివరి శ్వాస కోసం ఎదురుచూసింది. ఇంతలో ఒక వ్యక్తి భయంతో మళ్లీ పైకి వెళ్లి నీళ్లలోకి రావడానికి నిరాకరించాడు. షార్క్ అతన్ని తినేసింది. క్యాబిన్ క్రూ మెంబర్ ఇది చూసి వెంటనే ముందుకి ఈదాడు. ఆ మహిళ డైవర్ని కనుక్కుంది. అందరూ మరిన్ని ఆక్సిజన్ ట్యాంకులు పొందారు. ఆమె తన పక్కనే ఉన్న అమ్మాయి లైఫ్ జాకెట్ తెరిచి పైకి తేలనిచ్చింది. వారిని చూస్తూ సంతోషపడింది. కాని షార్క్ మళ్లీ వచ్చింది. ఆమె ఊపిరి ఆపి నిశ్శబ్దంగా నిలిచింది. లక్ బాగుండి షార్క్ ఆమెను చూడకుండా లోపలికి వెళ్లిపోయింది. అప్పుడు ఆమె కూడా తన లైఫ్ జాకెట్ తెరిచి నెమ్మదిగా పైకి ఈదింది. చివరికి రక్షక బృందం వాళ్లను కనుగొంది. రెండు వందల మందికి పైగా ప్రయాణికుల్లో కేవలం ముగ్గురే ప్రాణాలతో బయటపడ్డారు.